ఉత్తర తెలంగాణలోని పదకొండు జిల్లాల్లో నేడు రేపు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఆయా జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పేర్కొన్నారు. జూలై ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో పదకొండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్లతో నిన్న రాత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ శాంతికుమారి మాట్లాడుతూ పెద్దపల్లి, కరీంనగర్, ములుగు, కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, హనుమకొండ జిల్లా జగిత్యాల, ఖమ్మం, కొత్తగూడెం, నిర్మల్ జిల్లాల్లో నేడు రేపు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల కలెక్టర్లు ఏ విధమైన ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా సంబంధిత ప్రభుత్వ విభాగాలతో కలిసి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ప్రధానంగా వాగుల వద్ద తగు బందోబస్తును ఏర్పాటు చేసి ప్రమాదకరంగా ప్రవహించే వాగులను ప్రజలు దాటకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ పదకొండు జిల్లాల్లో కలెక్టరేట్లో కంట్రోల్ రూములను ఏర్పాటు చేయాలని, పోలీస్ తదితర శాఖల అధికారులతో సమన్వయ సమావేశాలు నిర్వహించాలని సీఎస్ తెలియజేశారు. ఏ విధమైన సహాయం కావాలన్నా రాష్ట్ర రాజధానికి ఏ సమయంలోనైనా సంప్రదించవచ్చునని ఆమె అన్నారు. గురువారం నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పెద్దవాగుకు వచ్చిన ఆకస్మిక వరదల వల్ల చిక్కుకుపోయిన దాదాపు నలభై మందికి ఏ విధమైన అపాయం జరగకుండా వివిధ శాఖల సమన్వయంతో కాపాడినందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ను సీఎస్ అభినందించారు.